మీ అందరికీ వందనాలండి. పాస్టర్ గారు చెప్పిన వాక్యం సమ్మరైజ్ చేసి చిన్నగా చెప్తాను ఒక టూ మినిట్స్లో. మీ అందరికీ నయమాను స్టోరీ తెలిసిందే కదా. మరి కుష్ఠరోగంతో బాధపడుతున్న అతను మరి తన కుష్టు వ్యాధిని అందరి దగ్గర దాచిపెడతాడు. మరి తను సైన్యాధికారి, పనిచేసే రాజు దగ్గర కూడా ఆ విషయం తెలియదు, అసలు ఎవ్వరికీ తెలియదు ఆయనకు అది ఆ రోగం ఉందని. మరి తన భార్య తన భార్యకి మాత్రమే తెలుసు. తర్వాత ఆ చిన్నమ్మాయికి ఎట్లా తెలిసింది అనేది మనకు తెలియదు, కానీ ఆ అమ్మాయికి కూడా తెలిసిన తర్వాత మరి ఆ అమ్మాయి తన భార్యకి ఆ విషయం చేరేస్తుంది. ఇశ్రాయేలీలో ఒక గొప్ప ప్రవక్త ఉన్నారు, ఎలీషా ప్రవక్త. మరి ఆయన దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తే మరి ఆయన ఎటువంటి గొప్ప అద్భుతాలైనా చేస్తాడు అని ప్రవక్త గురించి, దేవుని గురించి మరి గొప్పగా చెప్తుంది ఆ అమ్మాయి. మరి ఆ అమ్మాయి ఏజ్ అయితే మనకి రాయబడలేదు, కానీ ఇంగ్లీష్ Bible లో యంగ్ మెయిడన్ అని రాయబడి ఉంది. అంటే సుమారుగా పది నుంచి పద్నాలుగు పదిహేను ఏళ్ళు లోపు చిన్నమ్మాయి. ఓకే, అయితే ఈ స్టోరీని బట్టి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఫస్ట్ పాయింట్ ఫెయిత్, నమ్మకం. ఫెయిత్ లీడ్స్ టు మిరకల్స్. అంటే నమ్మకం అనేది గొప్ప అద్భుతానికి దారి తీస్తుంది. ఆయన కనుక నమ్మకపోయి ఉంటే వెళ్ళేవాడు అంత దూరం? సిరియా నుండి ఇస్రాయిల్, ఒక దేశం నుండి ఇంకో దేశం అంటే ఎంతసేపు పడుతుందో ఆలోచించండి ఒకసారి. ఒక దేశం నుండి మరొక దేశానికి వెళ్ళడానికి మరి ఆ టైంలో ఫ్లైట్స్ ఉన్నాయా, ట్రైన్స్ ఉన్నాయా, బస్సెస్ ఉన్నాయా? ఏమీ లేవు. మరి ఎట్లా వెళ్ళేవాళ్ళు? గుర్రం మీద, రథం మీద. ఎంతసేపు అంటున్నది మనకు తెలియదు. కానీ అతను నమ్మకం, ఓకే అంటే నాకు జరగొచ్చు, వీళ్ళ దేవుడు ఏదో గొప్ప కార్యం చెయ్యొచ్చు అని అతనికి నమ్మిక కలిగింది. ఆ అమ్మాయి అంత నమ్మకంగా చెప్పింది. ఆ నమ్మకంతో వెళ్ళాడు ప్రవక్త దగ్గరికి. నమ్మిక కలిగి ఉన్నాడు కాబట్టి అతను స్వస్థత పొందాడు. Second point, obedience before God. దేవుని ముందు విధేయత, తగ్గింపు కలిగి ఉండాలి. మనందరికీ తెలుసు, అతను మొదటగా ఏంటి, ప్రవక్త అతను నా మీద చేతులు ఉంచుతాడు, ఏదో చేస్తాడు, ఏదో జరుగుతుంది, అప్పుడు నాకు స్వస్థత కలుగుతుంది అనుకున్నాడు. కానీ ప్రవక్త ఆయన కనీసం టచ్ అన్నా చేశారా? లేదు. ఏమని చెప్పారు? యోర్దాను నదిలోకి వెళ్ళి ఏడు సార్లు మునిగి రమ్మన్నారు, అప్పుడు నీకు స్వస్థత కలుగుతుంది అని చెప్పారు. సో ఆయన ఫస్ట్ ఏమనుకున్నాడు, ఏంటి నేను ఇంత దూరం నుండి వచ్చాను, నేను ఇంత గొప్ప వ్యక్తిని, నాకు మర్యాద ఇవ్వట్లేదు, నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఇట్లా చేస్తాడా అని కోపంతో వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ మరి తన దగ్గర పనిచేసే ఒక వ్యక్తి మాటలు విని, ఏమో ఇంత దూరం వచ్చాం కదా, చేస్తే తప్పేముంది అని దేవుని దగ్గర తగ్గించుకున్నాడు. ఫస్ట్ ఆ తగ్గింపు ఆయనకి లేదు, విశ్వాసం నమ్మకం అయితే కలిగి ఉన్నాడు కానీ తగ్గించుకోలే. ఎప్పుడైతే ఆ మాటలు విన్నారో అప్పుడు ఆయన తగ్గింపు కలిగి ఓకే చేద్దాము, చేస్తే తప్పేముంది, ఒకసారి చూద్దాము అని వెళ్ళి ఆ యోర్దాను నదిలో సెవెన్ టైమ్స్ మునిగి బయటకు వచ్చినప్పుడు పూర్తిగా ఒక పసి పిల్లవాని దేహం వల్లే అతని దేహం ఉంది అని చెప్పి రాయబడి ఉంటుంది కదా. ఒబీడియన్స్ బిఫోర్ గాడ్, విధేయత. మనం దేవుని దగ్గర తగ్గి ఉండాలి, దేవుని దగ్గర విధేయత కలిగి ఉండాలి.
ప్రేమతో చిన్న విన్నపం అండి, వీడియోస్కి హైప్ రావటానికి యూట్యూబ్ ఛానల్ నుండి ఒక కొత్త ఆప్షన్ రిలీజ్ చేశారండి. నేను అది ఈ మధ్య చూశాను. అంటే ప్రతి వీడియోకి హైప్ ఇవ్వటం లేదు, కానీ ఒక్కొక్క వీడియోకి హైప్ పాయింట్స్ ఇవ్వటానికి ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఉదాహరణకి ఇప్పుడు మన Kreesthu vijayam ఛానల్లో మీరు ఒక వీడియో చూస్తున్నారనుకోండి, కామెంట్ బాక్స్ కనబడుతుంది కదా, కామెంట్ బాక్స్కి కుడి వైపున పైన ఆ రెండు చుక్కలు కనబడుతున్నాయి చూడండి. ఒకటి హైలైట్ అయ్యింది, ఒకటి లైట్గా ఉంది. లెఫ్ట్కి డ్రాగ్ చేస్తే ఆ రెండో చుక్క హైలైట్ అయ్యింది. అక్కడ మనకి ఏం చూపిస్తుంది? ఇక్కడ రెండు వేల ఏడు వందల ముప్పై మార్క్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది. పక్కనే హైప్ అనే ఆప్షన్ కూడా చూపిస్తుంది. హైప్ బటన్ మనం టచ్ చేస్తే, ప్రెస్ చేస్తే నూట ముప్పై మార్కులు యాడ్ అవుతాయండి. ఇప్పుడు సుమారుగా రెండు వేల పైన ఉందంటే కనీసం ఒక ఇరవై మంది హైప్ అనేటువంటిది మార్క్స్ ఇచ్చారు, సుమారుగా చెప్తున్నాను. ఇప్పుడు మనం మరి మీరు ఏం చేయాలి? హైప్ అని రాసి ఉంది కదా, లెఫ్ట్కి డ్రాగ్ చేయగానే ఈ హైప్ని టచ్ చేయండి. ఈ బ్లాక్ బోర్డ్లో అక్షరాలు కనబడుతున్నాయి కదా, హైప్ వన్ థర్టీ పాయింట్స్, దీన్ని మనం టచ్ చేయాలి. ఇది కూడా టచ్ చేస్తున్నాను చూడండి, అంటే మనం మార్క్స్ ఇస్తున్నామని అర్థం. చూసారా, టచ్ చేయగానే ఇందాక రెండు వేల ఏడు వందల చిల్లర ఏదో ఉంది కదా, ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల అరవైకి వెళ్ళిపోయింది. అంటే నూట ముప్పై మార్కులు ఇప్పుడు యాడ్ అయినాయి. క్రైస్తవులైనటువంటి వారు నన్ను ప్రేమించి గౌరవించే హైందవ సోదరులు కూడా దీన్ని గుర్తుంచుకొని, నేను పెట్టే వీడియో దేనికైనా సరే మీరు కామెంట్ రాసేటప్పుడు పక్కనే హైప్ ఆప్షన్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా దాన్ని లెఫ్ట్కి డ్రాగ్ చేసి హైప్ ఇవ్వండి. దాని ద్వారా మన వీడియోలు సమాజానికి ఉపయోగకరంగా ఉన్నాయని మీరు చెప్పడం అవుతుంది. అట్లాగే మన వీడియోలు ఇంకా స్ప్రెడ్ అవుతాయి. యూట్యూబ్కి మన ఛానల్ మీద ఒక మంచి ఇంప్రెస్ అనేటువంటిది ఏర్పడుతుంది.
Third point, God uses least expected people. అంటే మనం ఎవరైతే ఆ వీళ్ళే ఉందిలే, వీళ్ళు చిన్నవాళ్ళులే, అసలు వీళ్ళెంతలే అనుకుంటాం కొంతమందిని, అలాంటి వాళ్ళనే దేవుడు వాడుకుంటాడంట. ఒక చిన్న అమ్మాయి, ఒక చిన్న పిల్ల, ఒక బానిస, ఒక స్లేవ్ వాళ్ళ దగ్గర, అసలు ఆ అమ్మాయి మాట వినాల్సిన అవసరం ఉందా వాళ్ళకి? ఆయన ఒక గొప్ప సోల్జర్, ఒక కమాండర్ చెప్పాలంటే. మరి అంత పెద్ద స్థానంలో ఉన్న ఒక వ్యక్తి ఒక చిన్న అమ్మాయి, బానిసగా తెచ్చుకున్న ఒక అమ్మాయి మాట విన్నారు. ఆ అమ్మాయిని దేవుడు వాడుకున్నాడు. మనం అనుకోవచ్చు ఆ వీళ్ళే ఉందిలే, వీళ్ళంతలే అనుకుంటాం. కానీ అలాంటి వాళ్ళనే దేవుడు బలహీనుల్ని, దరిద్రులని, దీనులని, చిన్నపిల్లల్ని దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. గొప్ప గొప్ప వాళ్ళని అనుకుంటాం ఒక్కొక్కసారి, చిన్నపిల్లల్ని కూడా దేవుడు వాడుకుంటాడు. మనం ఎవరినైతే లీస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాము, ఆ వీళ్ళంతలు అనుకుంటాము, అలాంటి వాళ్ళని దేవుడు ఉపయోగించుకుంటాడు.
ఫోర్త్ పాయింట్, గ్రేట్ఫుల్నెస్, కృతజ్ఞతాభావం. ఆయన స్వస్థత పొందిన తర్వాత ఓకే అయిపోయింది, హ్యాపీగా వచ్చేసాడా? లేదు. ఆయన ఏమనుకున్నాడు? కృతజ్ఞతాభావం కలిగి ప్రవక్తకి ఎంతో కొంత తిరిగి చేద్దామనే కలుగున్నాడు. ఆయన ఇచ్చారా ఇవ్వలేదా, తీసుకున్నారా, అది అది పాయింట్ కాదు. కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉన్నాడు. ఆయన వెంటనే వెనక్కి వెళ్ళి ప్రవక్త దగ్గర మొక్కి మరి కొన్ని బహుమతులు ఇవ్వాలని అనుకున్నారు. ప్రవక్త అయితే తీసుకోదలుచుకోలేదు. గ్రేట్ఫుల్నెస్ కలిగి ఉండాలి. మనం దేవుడి దగ్గర ఏమైనా అద్భుతం, ఏదైనా కార్యం ఏదైనా పొందుకున్నప్పుడు మనం దాన్ని మర్చిపోకూడదు. కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలన్నమాట. దేవుడు నయమాన్ స్టోరీ ద్వారా మనకి చెప్ప చెప్పదలుచుకున్నవి అవి ఏంటంటే ఫెయిత్, నమ్మకాన్ని కలిగి ఉండాలి, ఒబీడియన్స్, దేవుని దగ్గర విధేయత కలిగి ఉండాలి, అండ్ దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు అని మనకి ఒకటి అర్థమవుతుంది. లాస్ట్ మనము కృతజ్ఞతాభావం, దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి అబ్రహాం అయితే ఎన్ని ఇయర్స్ వెయిట్ చేశారు తన సంతానం కోసం? Twenty five years. మనం అయితే అసలు వెయిట్ చేస్తాం అన్ని సంవత్సరాలు? ఉండగలమా? అసలు అన్ని సంవత్సరాలు పడితే మనం ఏమనుకుంటాం, దేవుడు లేడు, ఏం లేడు, నాకేం జరుగుతుంది, నాకేం మేలు జరిగింది అనుకుంటాం. కానీ ఆయన ఎంత ఓర్పుగా వేచి వేచి చూడాలి. ఒక్కొక్కసారి మనకు కావాల్సింది లేట్ అవ్వచ్చు, వెంటనే రాకపోవచ్చు, దేవుడు వెంటనే ఇవ్వకపోవచ్చు. మనం వేచి చూడాలి. ఏ సమయంలో, తగిన సమయంలో అంటారు కదా, తగిన కాలంలో, తగిన సమయంలో, రైట్ టైంలో దేవుడు మనకు కావాల్సినవన్నీ అనుగ్రహిస్తారు. మనకు ఆ నమ్మకం, విశ్వాసం మరి కలిగి ఉందామండి. దేవుడు చిన్న మాటని దీవించునుగాక. ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవా, నీకు వందనాలు తండ్రి. అయ్యా మాకు ఇచ్చిన నాయన అవకాశంను బట్టి మీకు వందనాలు తండ్రి, స్తోత్రం నాన్న. అయ్యా ఈ ఉదయ కాలం నా తండ్రి మిమ్మల్ని ఆరాధించడానికి నాన్న ఈ చిన్న మందగా నా తండ్రి మీ సన్నిధిలో నాయన చేరు నాయన ఆరాధన అంతట్లో మీరు తోడుగా ఉన్నారు యేసయ్య, స్తోత్రం తండ్రి. పాటల్లో మీరు తోడుగా ఉన్నారు దేవా, నీకు వందనాలు యేసయ్య. అయ్యా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్య, స్తోత్రం తండ్రి. అయ్యా నమ్మకం కలిగిన తండ్రి, విధేయతతో నా తండ్రి, అయ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా తండ్రి మిమ్మల్ని ఆరాధించడానికి మాకు సహాయం చేయండి యేసయ్య. అయ్యా నా తండ్రి నాయన మరి గడిచిన మాసం అంతా నా తండ్రి మీ రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచిన దేవా నీకు వందనాలు యేసయ్య. అయ్యా నా తండ్రి ఈ నెలలో మొదటి ఆదివారం నా తండ్రి మీ సన్నిధిలో ఇలా చేరినందుకు నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. అయ్యా దయతో నా విధేయతను క్షమించి ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Right, God bless you both. మన Kreesthu vijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను నిండు మనస్సుతో హృదయపూర్వకంగా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, మన Kreesthu vijayam ఛానల్ రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసిందండి.
ఈ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాను. మీరు క్రొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే మరి వెంటనే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రైస్తవ సంబంధితమైన అనేక రకాలైనటువంటి వార్తా విశేషాలు, వర్తమానాలు, సజీవ సాక్ష్యాలు మీకు మేము అందిస్తున్నాం. మీ అందరికి కూడా once again thank you. God bless you.